నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Nalgonda పార్లమెంటులో ఇప్పుడు కీలకంగా మారింది మిర్యాలగూడ నియోజకవర్గమే. మిర్యాలగూడ నియోజకవర్గ ఓటర్లు ఎటువైపు మలుతే వారే భారీగా గెలుపొందే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషణ జరుగుతూ ఉంది. వ్యాపార వాణిజ్య కేంద్రమైనటువంటి మిర్యాలగూడెం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాజకీయాల్లో కూడా వ్యాపార వాణిజ్యాల్లోనే కాకుండా రాజకీయ సామాజిక కూడా చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం మిర్యాలగూడ నియోజకవర్గం. ఇటు భౌగోళికంగా కూడా నల్గొండ పార్లమెంటుకు సెంటర్ పాయింట్గా ఉన్నటువంటి మిర్యాలగూడ ఇప్పుడు నల్గొండ పార్లమెంటుకు ముఖ్యమైనటువంటి పట్టణంగా, ముఖ్యమైనటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా దాన్ని పేర్కొనాల్సి ఉంటుంది. భౌగోళికంగా కూడా అందరూ ఇక్కడ నుండే ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఓటర్ల తీరునే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఆ నాయకుడు, బలమైనటువంటి నాయకుడు ఉన్నారు ఇక్కడే మొత్తం పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా చూసినా కానీ. అదేవిధంగా క్యాడర్ కూడా బలమైనటువంటి క్యాడరు బీఆర్ఎస్ పార్టీకి మొత్తం పార్లమెంట్లో బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నియోజకవర్గం కూడా మిర్యాలగూడ నియోజకవర్గం కావడం, ఇక కాంగ్రెస్ పార్టీ కూడా మిర్యాలగూడనే అత్యంత కీలకము, వారికి కూడా గట్టి పట్టు ఉన్నటువంటి నియోజకవర్గము మిర్యాలగూడమే. ఇటు జానారెడ్డికి, జానారెడ్డి కుటుంబానికి కూడా ఇక్కడ మంచి పట్టు ఉంది. రఘువీరారెడ్డి కూడా మంచి పట్టు ఉన్నటువంటి నేపథ్యం, ఆయన మిర్యాలగూడనే కేంద్రంగా చేసుకొని ఈ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మిర్యాలగూడనే హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు మిర్యాలగూడనే కీలకంగా భావించవచ్చు ఈ నల్గొండ పార్లమెంటులో. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ పార్టీకి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, ఎటువైపు మొగ్గు చూసే అవకాశాలు ఉన్నాయి అనేది మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి మిర్యాలగూడ భౌగోళికంగా కూడా సెంటర్ పాయింట్గా కనిపిస్తూ ఉంది. టోటల్గా గతంలో మిర్యాలగూడనే పార్లమెంటు నియోజకవర్గంగా ఉండేది. అటువంటి నేపథ్యంలో పునర్వ్యవస్థీకరణలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రం కాబట్టి నల్గొండ పేరును నామకరణం చేయడం జరిగింది. దీంతో మిర్యాలగూడ కేంద్రమే ఇటు కృష్ణపట్టికి అత్యంత దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి పట్టణం ఇది. రెండు రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు కూడా సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఇటు కృష్ణపట్టి ప్రాంతానికి కూడా సెంటర్ పాయింట్గా ఉన్నటువంటి నియోజకవర్గము మిర్యాలగూడ నియోజకవర్గము. ప్లస్ ఈ కృష్ణపట్టి ఏరియాలో మొత్తంలో కూడా దాదాపు హైదరాబాదు తర్వాత అభివృద్ధి చెందినటువంటి పట్టణము మిర్యాలగూడ పట్టణమే అయి ఉండడం ఇది మూల కేంద్రంగా మారింది రాజకీయంగా, సామాజికంగా, వాణిజ్యపరంగా. ఇప్పుడు నల్గొండ పార్లమెంటులో ఎవరు గెలుపొందాలన్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిణామాలే పూర్తిగా మారే, ఇదే కేంద్రంగా మారే అవకాశం ఉంది. ఇక్కడ ఓటర్లు ఎటువైపు అయితే మొగ్గుతారో అంటే గెలుపొందే అవకాశాలు భారీగా కనిపిస్తుండడంతో అన్ని ప్రధాన పార్టీలు కూడా మిర్యాలగూడెం పైనే దృష్టిని కేంద్రీకరించాయి.
నల్గొండ పార్లమెంటుకు ఎంతో గుండెకాయ లాంటి మిర్యాలగూడెం పైనే దృష్టిని సారించి నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డి ఇక్కడే తిష్టవేసి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతూ ఉంటే కేసీఆర్ సైతం తన బస్సు యాత్రను ఇక్కడి నుంచే ప్రారంభించారు. నల్గొండ పార్లమెంటు అభ్యర్థి, ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నల్గొండలో ఉన్నప్పటికీ ఇక్కడ నుండే బలమైనటువంటి క్యాడర్ కలిగినటువంటి నాయకత్వం పటిష్టంగా ఉన్నటువంటి బీఆర్ఎస్కు ఉండడం, ఇక్కడ నుండే ఆయన బస్సు యాత్రను కూడా ప్రారంభించినటువంటి నేపథ్యంలో హాట్ టాపిక్గా మారుతా ఉంది రాజకీయ పరంగా. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి కేడరు, అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డికి మంచి ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిగా గుర్తింపు పొందడం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 50,000 ఓటర్లతో భారీ మెజార్టీని గెలుపొందినటువంటి నేపథ్యంలో మంచి ఊపు మీద ఉన్నది. ఇక జానారెడ్డికి దాదాపు 4-5 దశాబ్దాలుగా ఆయనకు పట్టున్నటువంటి ఆ పట్టణం కూడా మిర్యాలగూడ పట్టణం అయి ఉండడం, దీంతో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధానమైనటువంటి దృష్టిని ఇక్కడనే సారించింది. నాగార్జున సాగర్తో పాటు మిర్యాలగూడని కూడా ఆయన పూర్తి దృష్టిని సారించి ఇక్కడ నుండి భారీగా ఓట్లను పొందాలని చూస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. అందుకే రఘువీరారెడ్డి కీలకమైనటువంటి బీఆర్ఎస్ నేతలు ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వారు గత అసెంబ్లీ సమయంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఇక్కడ మాత్రం ఎవరు కూడా పెద్దగా ప్రభావితం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ను కూడా కాంగ్రెస్ తీసుకెళ్ళలేకపోయింది. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భాస్కర్ రావుకు, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే నల్లబోతు భాస్కర్ రావుకు అత్యంత కీలకంగా ఉన్నటువంటి భార్గవ్ను మున్సిపాలిటీ చైర్మన్, అదేవిధంగా ఆయన పార్టీ పట్టణ అధ్యక్షుడు కూడా దశాబ్ద కాలంగా కొనసాగుతున్నటువంటి ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నది జానారెడ్డి కుటుంబం. అయితే బిఎల్ఆర్ వర్గానికి తో ఆయనకు సయోధ్య లేకపోవడంతో చేరిక కూడా నిలిచిపోయినటువంటి నేపథ్యం. అంటే ఎంత కీలకమైనటువంటి సున్నితమైనటువంటి అంశంగా ఇక్కడ పరిగణించాల్సి ఉంటుంది. ఎంతో ఆచితూచి అడుగులేయాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కూడా నెలకొన్నదంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. జానారెడ్డి తనయుడు అయినటువంటి రఘువీరారెడ్డి బరిలో ఉండడం ఎంపీ అభ్యర్థిగా, ఇక ఈ రెండు నియోజకవర్గాల్లో పక్క నియోజకవర్గమైనటువంటి నాగార్జున సాగర్లో ఇప్పటికే బీఆర్ఎస్ ఖాళీ అయింది. కీలకమైనటువంటి నాయకులు క్షేత్రస్థాయి వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి నేపథ్యం ఇక్కడ కూడా ఆ పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా ఆ రకంగా తీసుకురావాలనే వ్యూహాత్మకమైనటువంటి పావులు కదుపుతా ఉన్నారు జానారెడ్డి. ఆయనకున్నటువంటి సన్నిహిత సంబంధం అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారితో ఆయనకు వ్యక్తిగతం కూడా సంబంధాలు మిర్యాలగూడెం నాగార్జున సాగర్తో పాటు ఇక్కడ కూడా ఆయనకు ఉండడం, ఇక అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డి అత్తగారి ఊరైనటువంటి కీలకమైనటువంటి పట్టణం ఇదే కావడం, వారంతా కూడా వ్యూహాత్మకంగా ముందుకు కదులుతా ఉన్నారు.
ఆయనకు మద్దతుగా. దీంతో ఇక్కడ రాజకీయంగా తీవ్రమైనటువంటి అలజడి కనిపిస్తా ఉంది. నల్గొండ పార్లమెంటు మొత్తం మీద కూడా ఎక్కడా లేనటువంటి అలజడి ఇక్కడ కనిపిస్తా ఉంది, పొలిటికల్ అలజడి. ఇక బీఆర్ఎస్ పార్టీని చూస్తే బీఆర్ఎస్ పార్టీ నల్గొండ పార్లమెంటులో ఎక్కడ కూడా పటిష్టంగా లేదు. ఒకే ఒక చోట అది జగదీశ్వర్ రెడ్డి అత్యవసరతో గెలిచినటువంటి నేపథ్యంలో అక్కడ మాత్రమే ప్రభావితమైనటువంటి అవకాశం ఉంది. అక్కడ కొంత ఓట్లు రాబట్టే అవకాశం ఉంది. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి ఓట్లు వచ్చే పరిస్థితి. కానీ ఎక్కడ కూడా ఇక బలమైనటువంటి అభ్యర్థులు కానీ బలమైనటువంటి లీడర్లు కానీ బీఆర్ఎస్ కనిపించడం లేదు. అందరు కూడా చేతులెత్తేసి ఎన్నికల సమయంలో చేతులెత్తేసి వెనకకు పోయినటువంటి నేపథ్యంలో స్ట్రాంగ్ లీడర్గా ఈ నల్గొండ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి భాస్కర్ రావు, నల్లబోతు భాస్కర్ రావే కనిపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఆయన మిర్యాలగూడెంలో కేంద్రంగానే బీఆర్ఎస్కు ఒక పెద్ద దిక్కుగా ఆయన కనిపిస్తున్నటువంటి నేపథ్యం. దీంతో మిర్యాలగూడనే బీఆర్ఎస్ కూడా అత్యంత కీలకమైనది. అందుకే కేసీఆర్ కూడా ఇక్కడే బస్సు యాత్రను ప్రారంభించడం, ఆయనకు మిర్యాలగూడెంతో పాటు ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి నాగార్జున సాగర్లో కూడా ఆయన ప్రభావం ఉండడంతో ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నల్లబోతు భాస్కర్ రావే కనిపిస్తా ఉన్నారు. ఆయన పటిష్టంగా ఉంటేనే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఓట్లు పడే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. లేదు అంటే బీఆర్ఎస్ పార్టీకి ఇక బీఆర్ఎస్ అభ్యర్థి పేరు కూడా ఎవరికి పెద్దగా పరిచయం లేనటువంటి పరిస్థితి ఉంది. ఆయన గురించి గతంలో పెద్దగా ఎక్కడ కూడా ఆయన పోటీ చేసినటువంటి నేపథ్యం ఉండడం, ఆయన ఒక డమ్మీ క్యాండిడేట్ గానే బీఆర్ఎస్ శ్రేణులు కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో మరి స్ట్రాంగ్ లీడర్గా ఉన్నటువంటి నల్లబోతు భాస్కర్ రావు మరి ఏ విధంగా ప్రభావితం చేయగలరు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. మరి ఇక్కడ పార్టీ పటిష్టంగా ఉన్నప్పటికీ డమ్మీ అభ్యర్థి కావడంతో స్థానికుడైనటువంటి రఘువీరారెడ్డికి ఎక్కువ ఓట్లు పోలే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అదేవిధంగా అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా బీఎస్పీ అభ్యర్థిగా విరిగినేని అంజయ్య రంగంలోకి రావడం, ఆయనది కూడా నాగార్జున సాగర్ నియోజకవర్గం అయి ఉండడం, ఆయన కూడా సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, సంచలనాత్మకమైనటువంటి అనేక సంఘటనలకు కేంద్ర బిందువుగా మారినటువంటి విరిగినేని అంజయ్య కూడా బీఎస్పీ పార్టీ తరపు నుంచి ఎవరు ఊహించని విధంగా ఆయన కూడా రంగంలోకి రావడం, సుదీర్ఘకాలంగా ఆయన రాజకీయాల్లో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కీలక వ్యక్తిగా కొనసాగుతూ ఆయన బీఆర్ఎస్ పార్టీలో కీలక నాయకుడిగా ఉన్నటువంటి ఆయన బీఆర్ఎస్ విధానాలు నచ్చక ఆయన బీఎస్ పార్టీ నుంచి పోటీ చేయడం, ఆయనకు కూడా మిర్యాలగూడెంలోనే మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయనకు అన్ని సామాజిక వర్గాలతోటి మంచి సంబంధము, సపోర్టు ఆయనకు కూడా దొరికే అవకాశాలు ఉండడం, దీంతో బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక్కడనే కేంద్రంగా ఇటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, ఇటు బీఎస్పీ పార్టీలు కూడా ప్రధానమైనటువంటి దృష్టి మిర్యాలగూడెం మీదనే కేంద్రీకృతం చేయడంతో ఇప్పుడు హాట్ టాపిక్గా మిర్యాలగూడెం మీదనే కీలకం కానుంది. మరి బీఎస్పీ అభ్యర్థి విరిగినేని అంజయ్య కూడా కీలకమైనటువంటి వ్యక్తి. అదేవిధంగా మిగిలినటువంటి కాంగ్రెస్ అభ్యర్థికి బలమైనటువంటి అభ్యర్థి ఆయన జానారెడ్డి తనయుడు కాబట్టి బలమైనటువంటి అభ్యర్థిగా కనిపిస్తున్నప్పటికీ విరిగినేని అంజయ్య కూడా బలమైనటువంటి అభ్యర్థిగా కనిపిస్తా ఉన్నారు. ఆయన సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి, అనేక సంచలనాత్మకమైనటువంటి సంఘటనలకు కేంద్ర బిందువు అయినటువంటి విరిగినేని అంజయ్య కూడా కేంద్ర బిందువుగా కనిపిస్తా ఉన్నారు. ఆయన కూడా అందరికీ సుపరిచితుడు కావడం, మరి ఆయనకు పడేటువంటి ఓట్లు ఇక్కడ ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం, అదేవిధంగా చౌదరి సామాజిక వర్గం కూడా ఆయన వైపు బెండ్ అయ్యే అవకాశం ఉందనే రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతుండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వారు కూడా మిర్యాలగూడెం పైనే ప్రధానమైనటువంటి దృష్టిని కేంద్రీకరించారు. నాగార్జున సాగర్లోనూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు గణనీయంగా చీలే అవకాశాలు ఉందనే అభిప్రాయం కూడా వస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఓట్లు కూడా చీలే అవకాశం ఉంది దళితులకు సంబంధించినటువంటి అంశంలో. ఇవన్నీ కూడా అన్ని పార్టీలు కూడా కేంద్ర బిందువు మిర్యాలగూడెంనే కనిపిస్తా ఉంది. బీజేపీ పార్టీకి అయితే ఇక్కడ గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కొంత మెరుగైనటువంటి ఓటు శాతం పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, యువత బీజేపీకి వేసే అవకాశాలు ఉండడంతో ఇప్పుడు మిర్యాలగూడనే నల్గొండ పార్లమెంటుకు అత్యంత కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి నియోజకవర్గంగా, పట్టణంగా ఇప్పుడు ప్రసిద్ధిగాంచుతూ ఉంది. రాజకీయ కేంద్రానికి మూలంగా మారుతుంది మిర్యాలగూడ. ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు మరి ఏ విధమైనటువంటి తీర్పులు ఇస్తారు, రాజకీయ పరిస్థితులు ఎటువైపు మొగ్గుతాయి, స్థానికుడైనటువంటి raghu veerreddy వైపు మొగ్గుతారా, అదేవిధంగా బీఎస్పీ అభ్యర్థి కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం, ఇక బీఆర్ఎస్ అయితే పార్టీ పటిష్టంగా ఉన్నప్పటికీ అభ్యర్థి మాత్రం డమ్మీ అభ్యర్థి కావడంతో పెద్దగా ప్రభావం చూపించే అవకాశం లేదు. ప్రజల్లో కూడా అంతగా ఆసక్తికరమైనటువంటి అయితే కనిపించడం లేదు. మరి బీఎస్పీ అభ్యర్థి ఎవరి ఓట్లు చీలుస్తారన్నదే ఇప్పుడు అందరి మెదడును తొలుస్తున్నటువంటి అంశంగా ప్రధానంగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.